Rajanna Sircilla జిల్లా వ్యాప్తంగా దాదాపు అన్ని పోలింగ్ కేంద్రాల్లో పటిష్ట భద్రతల నేపథ్యంలో శాంతియుత వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న పరిస్థితి. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని పలు పోలింగ్ కేంద్రాల వద్ద న్యూస్ ఎయిటీన్ ఎక్స్క్లూజివ్గా యువతి యువకులతో ఓటర్లతో మాట్లాడే ప్రయత్నంలో భాగంగా వేములవాడ పట్టణంలో మనం ఓటర్తో ఉన్నాం. అసలు ఎట్లా జరిగింది, ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకు సంబంధించిన ప్రాధాన్యత ఏంటనేది తెలుసుకుందాం.
Thank you. Yeah, యాక్చువల్గా నేను లాస్ట్ టైం కూడా ఓట్ చేశాను. ఇది సెకండ్ టైం ఓట్ చేయడం. ఇక్కడ ఎన్విరాన్మెంట్ కానీ ఎవ్రీథింగ్ నీట్గా అరేంజ్ చేశారు అండ్ ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ఉంది. And when we have a right to vote, వచ్చి ఫస్ట్ షూర్ ఓట్ చేయాలి. మనకి హాలిడేస్ అండ్ ఎవ్రీథింగ్ ఇస్తున్నారు కాబట్టి మన రైట్ టు ఓట్ని వచ్చి మనం వినియోగించుకోవాలి. Thank you.
అంటే గతంతో పోలిస్తే చాలా వరకు ఇప్పుడు శాసనసభ ఎన్నికలైనాయి, ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ కంపేర్ చేస్తే M P elections, parliament elections voting percentage చాలా వరకు తగ్గుతుంది గత గణాంకాలు చూస్తే.
Yeah
ఎందుకు తగ్గుతుంది? ఇప్పుడు ప్రభుత్వం చేపట్టిన చాలా అవగాహన కార్యక్రమం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా పెరిగే అవకాశం ఏమైనా ఉందా? ఎండ తీవ్రత్వం తగ్గుతుంది అనుకుంటున్నారా ఇట్లా?
yeah maybe weather weather కూడా ఉండొచ్చు. అండ్ మోరోవర్ ఏంటంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటే మన దగ్గర రావాలి అన్నట్టుగా వస్తారు. ఎంపీ అంత ఇంట్రెస్ట్ చూపించరేమో మేబీ. యా, బట్ ఈ ఎంపీ ఎలక్షన్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు మీరు ఎప్పుడు వచ్చారు ఈ పోలింగ్ కేంద్రానికి? ఎంత సమయం పట్టింది? ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
ఆల్మోస్ట్ నేను టెన్ మినిట్స్ కూడా అవ్వలేదు, జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే నాది అయిపోయిందండి.
అంటే ఈ పార్లమెంట్ ఎన్నికలు అనేది దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు కాబట్టి ఇది దీని అంటే ప్రభావం ఎలా ఉండబోతుంది? ఓటు అనేది ఓటు హక్కును వినియోగించుకోవడం ద్వారా ఎలాంటి ఎన్విరాన్మెంట్ అంటే చాలా మంచి నాయకుని ఎన్నుకునే ఈ సత్తా అంటే ఒక కేపబిలిటీ ఉన్న నాయకుని ఎన్నుకోవడానికి వజ్రాయుధం ఇది, ఆయుధం ఓటు అనేది సామాన్యుడు వజ్రాయుధం అంటే ఈ ఓటు హక్కు ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోవాలంటే మీరేం చెప్తారు దీని పరంగా? అంటే
ఏంటంటే ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. మన లైక్ మన కాన్స్టిట్యుయెన్సీ ఇప్పుడు రన్ అవ్వడానికి ఇదే మెయిన్ ఇంపార్టెంట్. సో అందరూ వచ్చి ఓట్ చేయడమే బెస్ట్. ఏంటంటే మనం మళ్ళీ తర్వాత ఫీల్ అవ్వకుండా, సఫర్ అవ్వకుండా, ఇప్పుడు ఇప్పుడు మనం రైట్ మనం ఓట్ చేస్తేనే మనకి అడిగే రైట్ కానీ ఎవ్రీథింగ్ ఉంటుంది.
ఓటేసారా?
యా, వేసానండి. Thank you.
చెప్పండి. నా పేరు శ్రీనిత. నేను ఇది ఫస్ట్ టైం ఓటేసిన. ఇప్పుడు ఇవరిదాకానే ఓటేసిన. అందరూ నాలానే ఓటు వేయాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. యాక్చువల్లీ ఇది ప్రైమ్ మినిస్టర్కి సంబంధించిన ఓట్స్, lok sabha elections కాబట్టి అందరూ మీ ఓటుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thanks. దగ్గర అన్ని పార్టీస్ నుండి డబ్బులు తీసుకొని ఓటేయడం కాకుండా మీకు నచ్చిన పార్టీ, దేశానికి ఏదైతే యూస్ఫుల్ అవుతుందో ఆ పార్టీని చూసి ఓటు వేయాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా పోలింగ్ అంటే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ ప్రశాంత వాతావరణంలో జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లా ఉన్నతాధికారులు పటిష్ట భద్రబస్తు బందోబస్తు భద్రతను ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరుగుతుంది. ఇక్కడ సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్ మనతో ఉన్నారు. అసలు పోలింగ్ ఎలా జరుగుతూ ఉంది, తన ఓటు హక్కును ఎంత సమయం నుంచి ఎంత సమయం వేచి చూసి ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ఈరోజైతే జరుగుతున్న ఈ పార్లమెంటు ఎలక్షన్స్లో చాలా వరకు ఓటు వినియోగించుకునే వాళ్ళు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అయితే లాస్ట్ టైం జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో జరిగిన ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే ఇప్పటి వరకు జరిగిన పర్సంటేజ్ కంపేర్ చేస్తే చాలా తక్కువగా అనిపిస్తుంది. చదువుకున్న వాళ్ళైనా సరే వాళ్ళు కనీసం మన ఇంట్లో వాళ్ళకి చెప్పాలంటే ఓటు వేయాలి అని, ఇప్పుడు వాళ్ళే సరిగ్గా వేయలేదనిపిస్తుంది. చాలా వరకు ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఓటింగ్ అయిందని తెలుస్తుంది. అందరూ కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఇది మన ముందు తరాలకు ఉపయోగపడేది కాబట్టి మన హక్కు మనం అందరం వినియోగించుకోవాలి. మనం మన స్వరం ఇది మన ఓటు కాబట్టి అందరూ కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకొని అందరూ సరైన సమయానికి వచ్చి ఈ ఓటు వేసి వాళ్ళ హక్కును వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే ఈ ప గత శాసనసభ ఎన్నికల్లో పోలిస్తే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ఎన్నికైనా పార్లమెంట్లో చాలా ఓటింగ్ తక్కువ పర్సెంటేజ్ అవుతుంది. ఈ వెదర్ కూడా దీని ఇంపాక్ట్ ఏమైనా పడే అవకాశం ఉంది?
వెదర్ ఇంపాక్ట్ అంటే నా అసలు మనకు ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఏ వెదర్ అవసరం లేదు, అసలు సిచ్యువేషన్ అవసరం లేదు. ఇది మనకు వేయాల్సిన ఓటు. ఇప్పుడు కంపేర్ చేస్తే ఎమ్మెల్యే ఎలక్షన్స్తో కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా తక్కువ మంది వస్తున్నారు. అసలు ఎందుకు అలా వస్తున్నారో అర్థం కావట్లేదు. మనం చదువుకున్న వాళ్ళం, మనం ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పాలి మనం ఓటు వినియోగించుకోవాలి, వెళ్ళాలని చెప్పాలి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనబడట్లేదు. నేనైతే ఒకటే చెప్తున్నాను అందరికీ, మనకు ఏ సిచ్యువేషన్ అయినా ఉంటుంది. మనం ఎలా అయితే ఇప్పుడు మన ఆధార్ కార్డు వినియోగించుకుంటున్నాం, ఇది వినియోగించుకుంటున్నాం, అసలు ఒక రూల్ రావాలి. ఓటు వినియోగించుకునే వాళ్ళకు అసలు ఆ సంవత్సరం ఆ ఆధార్ కార్డు వినియోగించుకునే హక్కే లేదనే ఒక రూల్ వస్తే తప్ప వాళ్ళు ఓటేసేలా లేరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు హక్కు వినియోగించుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను.
అంటే ఈ ఓటు హక్కు అనేది ఎందుకు ఉపయోగించుకోవాలంటే ఏం చెప్తారు యువత ఓటు హక్కును?
ఎందుకు ఉపయోగించుకోవాలంటే అది ప్రతి ఒక్కరికి తెలుసు. మనము ఇప్పుడు మా ఇప్పుడు ఇంట్లో ఒక చిన్న చాయిస్ వస్తేనే మనం ఆప్షన్స్ వెతుక్కుంటాము, ఇలానా ఇలానా, ఇదైతే కరెక్ట్, ఇదైతే కరెక్ట్. అలాంటిది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఈ ఓటు మీద ఆధారపడి ఉంటుంది. ఒక మంచి నాయకుడు వస్తేనే కదా మనకు మంచి సమాజం ఏర్పడుతుంది, మనకు మంచి ప్రభుత్వం వస్తుంది. నేనైతే ఇంతే అనుకుంటున్నాను. ఓటు హక్కు కంపల్సరీ వినియోగించుకోవాలి.
అంటే రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరుగుతుందని, పార్ల శాసనసభ ఎన్నికలతో పోలిస్తే పార్లమెంటు పా ఎంపీ ఎన్నికల్లో చాలా వరకు పోలింగ్ శాతం తగ్గుతుంది. ఈ పోలింగ్ శాతం తగ్గకుండా మన అందరిపై బాధ్యత ఉందని ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని సరైన నాయకుడిని ఎన్నుకోవాలని వారు కోరుతున్న పరిస్థితి. న్యూస్ ఎయిటీన్ రాజన్న సిరిసిల్ల జిల్లా.